ఆదికాండం ఆరో అధ్యాయంలో జలప్రళయం ఏ విధంగా రాబోతా ఉంది, జలప్రళయం నుంచి నోవాహు ఏ విధంగా తప్పించుకున్నాడు, తన కుటుంబాన్ని ఏ విధంగా కట్టుకున్నాడు. ఓడ కట్టుకోవడం కాదు కానీ తన కుటుంబాన్ని కట్టుకోవడం గొప్ప విషయమై ఉన్నది.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఓడే ఉంది, ఎవరైనా నిర్మిస్తారు. ఈ మందిరం నిర్మించాయా అంటే అన్యుడు కూడా కోటి రూపాయలు పట్టుకుని నిలబడి నిర్మించవచ్చు, ఎవరైనా ఈ మందిరం నిర్మించవచ్చు. కానీ ఈ మందిరము కాదు కానీ ఈ భౌతిక సంబంధమైన మందిరము కానీ ఆత్మల మందిరము నిర్మించడం గొప్పతనమై ఉన్నది.
హల్లెలూయా.
అలాగే ఓడ కట్టుకోవడం గొప్పతనం కాదు కానీ అటువంటి స్థితిలో, అటువంటి పరిస్థితుల్లో చూడండి, చిన్నపిల్లలు గనక బయటికి పోవద్దమ్మా అంటే పిల్లలు వింటున్నారా? యవనస్తులు అరే ఎందుకురా నీకు ఆ సావాసాలు, ఎందుకు బండ్ల మీద తిరుగుతున్నట్టు యవనస్తులు వింటున్నారా? అంటే నోవాహు ఓడ కట్టుకోవడం గొప్పతనం కాదు కానీ తన భార్యను కట్టుకున్నాడు, తన ముగ్గురు కుమారుల యొక్క జీవితాలను కట్టుకున్నాడు. కొత్త వారు తెలియని వారు ముగ్గురు కోడళ్ళు వచ్చారండి. ఎంతమంది అంట? ముగ్గురు కోడళ్ళు వస్తే ముగ్గురు కోడలను కూడా ప్రార్థనా పరులుగా మార్చుకున్నాడు. స్తోత్రం కలుగునుగా.
స్తోత్రం. హల్లెలూయా.
మొదటిగా భార్యని ప్రార్థనా పరురాలుగా మార్చుకున్నాడు. రెండోది కొడుకులు ముగ్గురిని కూడా తండ్రికి విధేయులుగా మార్చుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాముకి ఒకడే కొడుకు, అబ్రహాముకు ఒకడే కొడుకు అయిన ఇస్సాకును విధేయుడుగా మార్చుకున్నాడు. కానీ ముగ్గురు కొడుకులను కూడా దేవుడికి విధేయులుగా చేశాడు నోవాహు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
సరే, వీళ్ళ నలుగురు కూడా భార్య కానీ వీళ్ళ ముగ్గురు కానీ అనుదినము వాళ్ళతో ప్రయాణం చేశారు కాబట్టి కట్టబడ్డారు, మంచిదే. కానీ బయట నుంచి వచ్చారు ముగ్గురు. ఎక్కడి నుంచి వచ్చారు? సొదొమ గొమొర్రా లాంటి భయంకరమైన జీవితం. నోవాహు కాలం ఎలాంటిదంట? అసలు ప్రపంచంలో ఏ మానవుడు కూడా మిగలడానికి వీల్లేదని చెప్పి దేవుడు ఉగ్రత వచ్చే రోజులవి. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
అటువంటి రోజుల్లో, అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ముగ్గురు గుణవతి అయిన కోడల్ని తన జీవితంలోకి, తన కుటుంబంలోకి తెచ్చుకోగలిగాడు. స్తోత్రం కలుగునుగా.
స్తోత్రం. హల్లెలూయా.
మామూలు విషయం కాదండి. ఒకటో రెండో అంటే అనుకోవచ్చు. ముగ్గురిని, ముగ్గురు కోడల్ని వెతికి సాటి అయిన సహకారులుగా. అసలు దేవుడి వల్లే కాలేదండి. దేవుడు ఏంటి, ఆదామును నిర్మించి సాటి అయిన సహకారిని పెడితే పోయి ఎవరి మాట అన్నది? సైతానుగాడు మాట్లాడినది పోయి అవ్వ.
హల్లెలూయా.
దేవుడికే కొన్ని కొన్ని సందర్భాల్లో సాటి అయిన సహకారి అని చెప్పి తనలో నుంచి అవ్వని తీసుకొస్తే అవ్వే మాట అనకుండా బయటికి పోయింది. తన మొగుడిని కూడా బయటికి తీసుకొని అమ్మోళ్ళ ఇంట్లో కనుక వేరు కాపురం పెట్టినట్టు, మమ్మీళ్ళు బాగలా మనం వేరు కాపురం పెడదాం అన్నట్టు, ఈ ఏదైనా మనం తండ్రిళ్ళు బాగలా వేరు కాపురం పెడదాం అని తీసుకొని పోయినట్టుంది చరిత్ర.
హల్లెలూయా. స్తోత్రం.
స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
కానీ నోవాహు యొక్క ప్రత్యేకత ఏంటి అని అంటే ఆ ముగ్గురి గుణవతి అయిన కోడలని ఇంట్లోకి తెచ్చుకోగలిగాడు. వాళ్ళ జీవితాలను కూడా ప్రార్థనా పరులుగా నిలబెట్టుకోగలిగాడు. స్తోత్రం కలుగు.
హల్లెలూయా.
మనం అంటున్నామమ్మా నోవాహు గొప్పోడు, నోవాహు ఏ పాపం అంటకుండా ఉన్నాడు, నోవాహు ఎంతమంది హేళన చేసినా సరే పడవ కడతా ఉన్నాడు, నూట ఇరవై సంవత్సరాలు ఓపికతో ఓడ.
వాడగలిగాడు.
మరి భార్యకు ఉండాలి ఓపిక, భార్యకు ఉండాలి, కొడుకులకు ఉండాలి. మరి ముఖ్యంగా వీళ్ళంటే ముసలోళ్ళు, ముసలోళ్ళు అంటే మాంసం తినరు, పళ్ళు ఊడిపోయి ఉంటే ముసలోళ్ళు అంటే మాంసం తినరు, సినిమాలు చూడరు, టీవీలు ఇవన్నీ చేయరు.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి వయసు వాళ్ళ సంగతి ఏంటి?
ఎస్.
ముసలోళ్ళు అమ్మ నువ్వు ముతక చీర కట్టుకుంటావు, ఈ పిల్లగాళ్ళకు కూడా పాత బట్టలు ఇస్తే ఒప్పుకుంటారా? సోదరు చెప్పండి, రెండు చేతులు పైకి.
హల్లెలూయా.
ఇప్పుడు ముసలోళ్ళం అంటే మనం ఏదైనా చేసుకుంటాం, మనకు వద్దు, సరే బంగారం వద్దు, బట్టలు వద్దు, మాంసాలు వద్దు, రకరకాల బిర్యానీలు వద్దు. మరి పిల్లలు కూడా అలా ఉంటారా? నువ్వు నేను ఉన్నట్టు పిల్లగాళ్ళు ఉన్నట్టు ఒప్పుకుంటారా? కానీ నోవాహు నోవాహు ఏం చేశాడంటే వాళ్ళు ఏ భక్తినైతే కలిగి ఉన్నారో ఆ కొడుకులు కోడళ్ళు కూడా అదే భక్తిని కలిగి ఉండి ప్రయాణం చేశారు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నోవాహు ఓడ నిర్మించడం ఎంత గొప్పతనం కలిగి ఉన్నాడో తన కుటుంబాన్ని కట్టుకోవడంలో కూడా అంత గొప్పతనాన్ని కలిగి ఉన్నాడండి. హల్లెలూయా.
స్తోత్రం.
అందుకే దేవుడి యొక్క కృప పొందుకున్నాడు నోవాహు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు మనము కూడా అట్టి కృపను పొందుకుందుము గాక.
ఆమేన్.
మనము కూడా మన పిల్లల విషయాలు కావచ్చు, కోడల విషయాలు కావచ్చు, మన కుటుంబాన్ని కట్టుకునే విషయం కావచ్చు, నోవాహు ఎట్ట కట్టుకున్నాడో మనకైతే తెలియదు కానీ, నోవాహు ఎలా నిలబెట్టుకున్నాడో మనకైతే తెలియదు కానీ, అట్టి ప్రార్థనాత్మ మనకి కలుగును గాక, అట్టి స్థితి అట్టి పరిస్థితి మనకు కలుగును గాక.
ఆమేన్.
అయితే దేవుడు చెప్పే మాట ఏంటి అంటే, లూకా సువార్తలో ఒక మాట అంటాడు.
ఆమేన్.
ఏంటి అని అంటే, నోవాహు దినాల్లో ఎలాగైతే మనుషులు ఉన్నారో ఈ అంచె దినాల్లో యేసు ప్రభు రెండో రాకడప్పుడు కూడా అలా ఉన్నారంట. ఇష్టానుసారంగా పెళ్లిళ్ళు జరుగుతాయంట, ఇష్టానుసారంగా ఇల్లు కట్టుకుంటారంట, ఇల్లు కట్టుకుంటా ఉంటారు, పెళ్లిళ్ళకి ఇయ్యబడతా ఉంటారు. ఎక్కడ చూసినా భోజనాలు, ఎక్కడ చూసినా కట్టడాలు, ఎక్కడ చూసినా హడావిడి, ఎక్కడ చూసినా పాపం, ఎక్కడ చూసినా తెలివి, ఎక్కడ చూసినా కానీ ప్రేమ చల్లారిపోయే తత్వం.
హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం.
ప్రేమ కనపడదు, మనుషులు మధ్య ప్రేమ చల్లారిపోతూ ఉంటది. కట్టడాలు మొదలవుతూ ఉంటాయి, కట్టడాల మీద కట్టడాలు కడతా ఉంటారు, వివాహాలు జరుగుతూ ఉంటాయి. అంచె దినాల్లో పాపం ఎక్కువైపోద్ది. నోవాహు దినాల్లో ఏ విధంగా అయితే ఉందో, లోతు దినాల్లో ఏ విధంగా అయితే ఉందో, ఈ అంచె దినాల్లో కూడా దేవుడు రాకడ దినాల్లో అలాగ ఉంటుందంట. స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
మరి ఎలాగా? అందుకే మీకు ఒక మాట చెప్తున్నా. ఒకటి ఆదాము అనండి ఒకసారి. ఆదాము ఎవరు అనంటే ఆదాము మనమే అయి ఉన్నాము. స్తోత్రం కలుగును గాక.
స్తోత్రం.
దేవుడు చేత నూతన సృష్టిగా ఆదాము మొదటి మానవుడిగా ఎలాగైతే నిర్మించబడ్డాడో, ఎలాగైతే సృష్టించబడ్డాడో, ఎలాగైతే జన్మించబడ్డాడో, మనము కూడా బాప్తిసంలో జన్మించబడ్డాము.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆదికాండము రెండో అధ్యాయం ఏడో వచనంలో అంటాడండి, నేల మట్టితో నరుడు నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను.
హల్లెలూయా. ఆమేన్.
శరీరము ఆత్మ ప్రాణం వచ్చిందండి. చెప్పండి, శరీరము ఆత్మ.
ఆత్మ.
మనలో నుంచి ఆత్మ బయటికి వెళ్తేనే ప్రాణం పోద్ది.
అవును.
చచ్చిపోయాడు అంటే అర్థం ఏంటి? శరీరము ఆత్మ వేరైతే ప్రాణము వాడిలో నుంచి వెళ్ళిపోతుంది. హల్లెలూయా.
స్తోత్రం.
మన శరీరంలోంచి ఆత్మ ఎప్పుడైతే బయటికి వెళ్తుందో, వాడు ధనవంతుడు కావచ్చు, చదువుకున్నోడు కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఆత్మ బయటికి రాంగులని శరీరము నిష్ప్రయోజనము.
అయితే ఈ ఆదికాండము రెండో అధ్యాయములో ఈ శరీరము దేవుడిచ్చిన జీవాత్మ కలిసినప్పుడు మనిషి ఏ విధంగా జీవాత్మ అయ్యాడో మనము కూడా నీటి మూలంగా, చెప్పండి ఒకసారి, యోహాను సువార్త మూడు ఐదు, నీటి మూలంగా అంటే శరీర మూలంగా, శరీరం నీటిలో మునిగినట్టు నీటి మూలంగా, ఆత్మ మూలంగా ఎలాగైతే కలుస్తామో మనము కూడా నూతన సృష్టిగా మార్చబడుతున్నాము.
నీటి మూలంగా. హల్లెలూయా.
అక్కడ ఆదాము నూతన సృష్టి, మనము కూడా నూతన సృష్టి. ఈ ఆదాము కా నుంచి నోవాహు ప్రయాణమే రెండవ రాకడ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ఆదాము పుట్టాడు, నోవాహు దాకా ప్రయాణం జరిగింది. మనము కూడా నూతన సృష్టి కలిగాము, రెండో రాకడ వరకు ప్రయాణము చేయాలి.
స్తోత్రం.
దేవుడు కూడా జలప్రళయం ద్వారా మనుషులు ఎవ్వరూ లేకుండా చేస్తా అన్నట్టు, అదేవిధంగా రెండో రాకడలో జలప్రళయము కాదు కానీ అగ్నితో ప్రపంచాన్ని నాశనం చేస్తాడంట.
హల్లెలూయా.
దేంతో అంట? అగ్ని గంధకాలతో సొదొమ గొమొర్రాల మీద ఏ అగ్ని అయితే కురిచిందో ప్రపంచం మొత్తం కూడా దేవుడు అగ్ని చేత తీర్పు తీరుస్తాడంట. హల్లెలూయా. ఆ అగ్ని చేత తీర్పు తీర్చబడే ముందు మనందరము కూడా నోవాహు ఏ విధంగా ఆరారాతు కొండ మీదకి వెళ్ళాడో మనము కూడా ప్రత్యేకించబడి మధ్యాకాశంలోకి వెళ్ళాలి.
హల్లెలూయా. స్తోత్రం.
ఆరారాతు కొండ ఎక్కడుంది? ఆకాశానికి భూమికి మధ్యలో ఉంది. దేవుడు రాకడ కూడా మధ్యాకాశంలోకి జరగబోతా ఉంది. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
ఈ పడవ కట్టడం అంటే సంఘాన్ని కట్టడం. ఈ పడవ నిర్మించడం అంటే, పడవ అంటే రక్షణకి సాదృశ్యం. ఈ పడవ అంటే పెండ్లి కుమార్తెకి సాదృశ్యం. ఈ పడవ అంటే రక్షణ సంఘానికి సాదృశ్యం. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
ఈ రక్షణ సంఘాన్ని నిర్మిస్తా ఉన్నాడు, నిర్మిస్తా ఉన్నాడు, నిర్మిస్తా ఉన్నాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
నోవాహు నిర్మిస్తున్నట్టు మనందరికీ ఒక బాధ్యత ఉంది. ఈ అంచె దినాల్లో మనందరము కూడా ఆ ఓడను నిర్మించినట్లు ఆయన రక్షణ అనే ఓడను మనం నిర్మించాలి.
స్తోత్రం. హల్లెలూయా.
నోవాహుకి వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కోడళ్ళు ఆత్మీయులుగా ఉండి, రక్త సంబంధికులుగా ఉండి ఓడ నిర్మాణంలో పాల్గొన్నట్టు సేవకుడుగా మీరు నోవాహుగా నిలబడుతున్నప్పుడు మీరందరూ రక్త సంబంధికులుగా నిలబడి ఓడ నిర్మాణంలో పాల్గొనాలి.
స్తోత్రం.
మీరందరూ కూడా దానిలో విందులో పాల్గొనాలి. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఆ నోవాహు ఓడ కడతంటే ఏ విధంగా కనపడకుండా వాళ్ళు నిలబడ్డారో, నోవాహు ఒక్కడు నిలబడితే అది సాధ్యమయ్యే పని కాదండి. నోవాహు ఒక్కడి వల్ల కాదది. నోవాహు ఒక్కడే నిర్మించింది కాదది. కనపడకుండా భార్య నిలబడింది, కనపడకుండా పిల్లలు నిలబడ్డారు, కనపడ కనపడకుండా రూతులాగా బయట నుంచి వచ్చిన కోడలు నిలబడ్డారు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
ఈరోజు ఆ యొక్క దేవుడు రెండో రాకడ రాబోతా ఉంటుంటే, ఈ లోకమంతా అంతరించిపోతా ఉంటుంటే పంచభూతాలు మిక్కిలి వేండ్లతో లయమైపోతాయంట.
స్తోత్రం.
సూర్యుడు, గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం ఇవన్నీ కూడా పంచభూతాలు కూడా లయమైపోయే రోజు రాబోతా ఉంది.
హల్లెలూయా.
ఆ రోజు మనందరము కూడా సంఘముగా ఎత్తబడాలి.
హల్లెలూయా.
ఆరారతు కొండ ఆకాశంలో మధ్యాకాశంలో పడవాగినట్లు మనందరము కూడా రక్షణ ద్వారా సంఘముగా పెండ్లి కుమార్తె వధు సంఘంగా నిలబడాలి. హల్లెలూయా. అయితే ఈ ఆదాము ఏ విధంగా అయితే నూతన సృష్టిగా ఉన్నాడో మనము కూడా నూతన సృష్టిగా మారాలి మారాలి. ఈ నోవాహు ఏ విధంగా అయితే జలప్రలయంలో తన కుటుంబాన్ని రక్షించుకున్నాడో చెప్పండి, స్తోత్రం కలుగునుగా. ఆ ఓడ మూడంతస్తులుగా నిర్మించబడింది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి కాలంలో వాళ్ళు, కుమారుడి కాలంలో వాళ్ళు, పరిశుద్ధాత్మ కాలంలో ముగ్గురికి కూడా ఆరారతు కొండ మీద విందు జరిగినట్టు, ఆరారతు కొండ మీద ఆహ్వానం జరిగినట్లు మధ్యాకాశంలో మనందరం కూడా కలుసుకోబోతున్నాము. తండ్రి కాలం, కుమారుడి కాలం, పరిశుద్ధాత్మ కాలం. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? చనిపోయిన వారిని వెంట పెట్టుకొని నేను వస్తాను. చనిపోయిన వారి గురించి మీరు బాధ, అమ్మో నా కొడుకు చచ్చిపోయిండు, నా కూతురు చచ్చిపోయిండు, నా వాళ్ళు చచ్చిపోయారంటే వాళ్ళందరినీ వెంట పెట్టుకొని, తండ్రి కాలంలో గతంలో చనిపోయిన వాళ్ళు భక్తులు కావచ్చు, క్రీస్తు కాలంలో చనిపోయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ భక్తులు మరణించారు. బతుకున్న మనము అందరము కలిసి పెండ్లి కుమార్తె వధువు సంఘంగా సిద్ధపరచబడబోతున్నాం. హల్లెలూయా. దాని కొరకు మనం సిద్ధపడాలి. అయితే మొదటిగా ఆదాములాగా నూతన సృష్టిగా మనం ఉండాలి. ఈ నోవాహు కాలం వరకు కూడా మనము, అందుకే అంటాడండి, మరణం వరకు నువ్వు నమ్మకంగా ఉండు. స్తోత్రం కలుగునగా. ఈ మధ్యలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఎవరు? హానోకు అని ఒకసారి. ఈ హానోకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇటు ఆదాములో కలవలేదు, ఇటు జలప్రలయములో తప్పుడు చేసిన తప్పులలో నోవాహు ఓడగట్టిన ఆ స్థితిలో కలవలేదు, ఈ స్థితిలో కలవలేదు. స్తోత్రం కలుగునుగా. ఏంటి అని అంటే, మూడు వందల ఏండ్లు దేవుడితో నడిచి, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం పదమూడో వచనంలో ఉంటది ఏంటంటే, మరణము లేకుండానే పరలోకం వెళ్ళిపోయాడంట. స్తోత్రం కలుగునుగా. స్తోత్రం చెప్పండి సార్. హానోకు యొక్క స్థితి ఏంటి అని అంటే, రహస్య రాకడని ఒకటి ఉంది. జల జలప్రలయానికి ముందు హానోకు ఏ విధంగా అయితే మరణం లేకుండా వెళ్ళిపోయాడో, రెండో రాకడలో యేసు ప్రభు మధ్యాకాశంలోకి రాకముందే ఇక్కడ బతుకున్న భక్తుల్లో ఎవరైనా అన్నిటినీ విడిచిపెట్టి పరిశుద్ధత కలిగి లోక మాలిన్యము అంటకుండా చూపులో, మాటలో, తలంపులో, నడకలో, పడకలో ప్రతి ఒక్క దాంట్లో నిష్కలంకముగా ఉండి లోకమునికి వేరుపరచబడి ప్రత్యేకంగా ఉండి లోకములో శ్రమలు అనుభవిస్తూ, కష్టాలు అనుభవిస్తూ, బాధలు అనుభవిస్తూ, ఎవరి కోసం? దీనికోసం కాదు, దేవుడి కోసం. స్తోత్రం కలుగును. కష్టాలు, బాధలు అన్నీ కూడా ఎవరి కోసం అనుభవించాలి? దేవుడి కోసం అనుభవిస్తూ పవిత్రంగా పరిశుద్ధంగా జీవిస్తూ అందరి చేత మాటలు అనుభవించుతున్నప్పుడు హానోకుని ఎత్తిన దేవుడు మనల్ని కూడా రహస్యంగా పైకి లేవనెత్తుతాడు. హల్లెలూయా. మొదటి రాకడుందండి, రహస్య రాకడ. ఆ రహస్య రాకడలో అంటాడు, మంచం మీద ఒకళ్ళు ఎత్తబడతారు, ఈ విడవబడిన గుంపు అంతటికి కూడా నోవాహు ఓడే సాదృశ్యం. స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ అవకాశం ఇస్తాడు దేవుడు ఈ పరిశుద్ధులందరూ కూడా. అందుకే మనం ఏం కోరుకోవాలంటే నోవాహులా కాదులే కానీ హానోకులాగా సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రకటనా గ్రంథం చదువుతున్నప్పుడు ఏడేండ్లు లోకం మీదకి ఏం రాబోతుందంట? మరి ఏడేండ్లు పరిశుద్ధులకి ఏం రాబోతుంది? ఆ విందులో పాల్గొన్న వాళ్ళే ఈ రహస్య రాకడలో ఎత్తబడిన వాళ్ళు. వాళ్ళు విడవబడిన వాళ్ళకి శ్రమల్లో, ఈ శ్రమల్లో కూడా పెండ్లి కుమార్తె సంఘం ఉంటుందండి. దాన్ని కాపాడడానికి దేవుడు నేరుగా రాబోతా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగా. ఈ ఏడేళ్ళు లోకం మీదకి శ్రమ రాబోతుంది, ఏడేళ్ళు పరిశుద్ధులకు విందవబోతుందంటే మంచం మీద ఒకళ్ళు ఎత్తబడుతున్నారు, ఒకళ్ళు విడవబడు అంటే ఆ ఎత్తబడే గుంపుకు సాదృశ్యమే హానోకు అయి ఉన్నాడు. హల్లెలూయా. ఆదాములాగా మనం రక్షించబడ్డాం, అందరము కూడా నూతన సృష్టిగా మార్చబడ్డాం దేవుడి చేత. అలాగ ప్రయాణం చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది హానోకులాగా ఎత్తబడతారు, కొంతమంది నోవాహు పడవలో ఎత్తబడతారు. స్తోత్రం కలుగునగా. సరే అయ్యగారు హానోకులాగా మా వల్ల కాదంటే నోవాహు అవమానాలు పడ్డాడా లేదా? ఇటేనండి స్తోత్రం చెప్పండి. నోవాహు కష్టపడ్డాడా లేదా? చితిసారపు కర్ర తెచ్చాడా లేదా? అందరు కూడా ఎందుకురా పిచ్చోళ్ళగా పడవ కడుతున్నాడు అవమానాలు పొందాడా లేదా? ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఒకటి కాదు రెండు కాదు, నూట ఇరవై సంవత్సరాలు. హానోకు ఇవన్నీ ఉన్నాయా? హానోకు నోవాహులా కష్టపడి పడవ కట్టి కుటుంబాన్ని తెచ్చుకున్నాడు ఏమన్నా? రెప్పపాటులు. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది, రెప్పపాటులో కడబూర మోగుతున్నది. రెప్పపాటులో రెప్పపాటులో కడబూర మోగగానే ఎవరైతే సిద్ధపడి ఉన్నారో వాళ్ళందరూ కూడా లేవనెత్తబడి ఏడేండ్ల విందులో వెయ్యేండ్ల పరిపాలన ఏకమవుతారంట దేవుడితో. హల్లెలూయా. ఈ వెయ్యేండ్లు కూడా భూమి మీదకి సైతాను గాడు రాబోతున్నాడు. విడవబడిన వాళ్ళందరికీ వెయ్యేండ్లు శ్రమలు రాబోతా ఉన్నాయి. ఈ నుదుటి మీద ఒకటి అన్న చెప్పారు చూసారా, ఇక్కడ ఒక ముద్ర వేస్తాడు, ఇక్కడ ఒక ముద్ర వేస్తాడు, ఆరు వందల అరవై ఆరు అనే ముద్ర వేస్తాడు. ఇది వేసుకోకపోతే బియ్యం రావు, కూరగాయలు రావు, రేషన్ షాపులకి బస్సు ఎక్కలేము, ట్రైన్ ఎక్కలేము. ఈ ముద్ర ఉండాలి, సైతాన్ ముద్ర. ఆ సైతాన్ ముద్ర వేయించుకోకపోతే ఈ లోకంలో బతకలేము. ఇటు బతకాలంటే సైతాన్ ముద్ర కావాలి. హల్లెలూయా. అది మాకొద్దు అని నువ్వు అన్నావు అని అంటే, అందుకే ఎత్తబడే గుంపుకేమో ఏడేళ్ళు శ్రమ, వెయ్యేండ్ల పరిపాలన ఉంటది. ఆ వెయ్యేండ్ల పరిపాలన తర్వాత గోగో గోగు మాగోగు సైన్యములు సిద్ధపరచుకొని యుద్ధానికి వచ్చినప్పుడు ఆ మిఖాయేలు దూత వచ్చి సైతాన్ని ఓడించి స్తోత్రం కలుగునుగాక. దేవుడి శ్వాస ద్వారా సైతాన్ని సంహరిస్తాడంటాడు. హల్లెలూయా.
తెస్సలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయంలో దేవుడు శ్వాసే వాడికి అంతమంట. స్తోత్రం కలుగునుగా. కాబట్టి మనం ఎలాగుండాలంటే హానోకులాగా ఎత్తబడితే ఏడేండ్ల విందులో వెయ్యేండ్ల పరిపాలనలో ఉంటాం. నోవాహు కాలంలో గనక ఉంటే కష్టపడాలి, శ్రమ పడాలి, బైబిల్ పట్టుకోవేది కాదు, బాప్తీసాలు ఉండవు, ఇంకా మందిరాలు ఉండవు, కాల్చివేయబడతాయి, సేవకులు హతసాక్షులు అవుతారు, ప్రార్థనలు జరగవు, ఆరాధనలు జరగవు. అసలుకే ఎంత భక్తి చేస్తుంటేనే ఎవడు రాట్లా. రానున్న దినాల్లో ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా? మీ అందరికీ తెలుసు, ప్రవచనాలన్నీ కూడా నెరవేర్చబడతా ఉన్నాయి. ఆయన మాట ఒక్కటి కూడా అండి. మలకి గ్రంథంలో, ఆమోసు గ్రంథంలో అంటాడు, ఈ దిక్కు నుంచి సముద్రపు ఈ దిక్కు నుంచి ఆ దిక్కుకు వెతికినా దేవుడి మాట వినపడదు. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. కాబట్టి మనం ఎలాగుండాలా? అంచె దినాల్లో మనం ఉంటున్నాం కాబట్టి హానోకులాగా పాట పాడతాం. ఏం పాట? నిసాగేద యేసునితో హానోకు వలె సాగేదా. ఎలా సాగాడు ఆయన? మరణము లేకుండా సాగాడు. స్తోత్రం కలుగునుగా. ఏలియా ఎలా పోయాడు? ఏలియా ఎలా పోయాడండి? మరణము లేకుండానే పరలోకం పోయాడు. స్తోత్రం కలుగునుగా. మనము కూడా ఏడేండ్ల విందుకు ఒక ఆశ కలిగి ఉండాలి. ఏదో పరలోకంలో వెళ్తామా అంటే వెళ్తామన్నట్టు కాదు, కానీ ఒక పోరాటం ఏంటంటే ఏడేండ్ల విందులో నేను ఉండాలి, వెయ్యేండ్ల పరిపాలనలో నేను ఉండాలి, గొర్రె పిల్ల విందులో నేను ఉండాలి అనే కోరిక తృష్ణ కలిగి ఉండాలండి. స్తోత్రం కలుగునుగా. ఒక సాధారణమైన మరణము మనం పొందుకొని సమాధులు తెరవబడి పరిశుద్ధులు లేపబడుదురుగాక. ఆ సమాధులు తెరవబడి లేచే గుంపులో మనం ఉండాలి. స్తోత్రం కలుగునుగా. కాబట్టి హానోకు ఏ విధంగా అయితే లేవనెత్తబడ్డాడు రహస్య రాకడలో, నోవాహు ఏ విధంగా అయితే ఆరారతు కొండ మీద తన కుటుంబాన్ని జంతువులన్నింటినీ కూడా తీసుకెళ్లి కొండ మీద మధ్యాకాశంలో నిలబెట్టాడో, మనము కూడా అట్టి సిద్ధపాటు, అట్టి రాకడ జీవితాన్ని మనం కలిగి ఉండి మనందరం కూడా సిద్ధపడదుము గాక. ఈ మాటలు దేవుడు తన వెంకిలో ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం ఒకసారి. దేవా, చెప్పండి గుండెల మీద చేసుకుని తండ్రి, రహస్య రాకడలో మేము ఉండాలి తండ్రి. ఏమో ఏడేండ్ల విందులో నువ్వు లేకపోతే ఎంత భక్తి చేసి మనం కోరుకో, నువ్వు అడుగుడి. ఏడేండ్ల విందులో ఉండాలి. ఏడేండ్లు లోకం మీదకి శ్రమ రాబోతుంది, ఏడేండ్లు పరిశుద్ధులకు విందు కాబోతుంది. ఎత్తబడిన వారికే గొర్రె పిల్ల విందు. పాట ఉంది కండి, ఎత్తబడిన వారికే గొర్రె పిల్ల విందు, విడవబడిన వారికి శ్రమకాలం ఉంటది. అది భయంకరం అంటే మహాభయంకరం. దాన్ని తట్టుకునేంత శక్తి మనకు లేదు. నోవాహు కాలంలో ఎంత శ్రమ పడ్డాడు చెప్తారు ఒకసారి. యేసయ్యా, యేసయ్యా, నేను గొర్రె పిల్ల విందులో ఉండాలయ్యా, ఏడేండ్ల విందులో ఉండాలయ్యా, హానోకు వలె.
హానోకు వలె నేను భక్తి చేయాలయ్యా. నో ఆదాము వలె రక్షణ పొందాం, ఆత్మను పొందుకున్నాం, పరిశుద్ధాత్మను పొందుకున్నాం.
హల్లెలూయా.
కానీ నోవాహులాగా ఎత్తబడతామా? నోవాహు కాలంలోకైనా ఎత్తబడతామా? లేదా నోవాహు కాలంలో విడవబడినట్లు విడవబడతామా?
హల్లెలూయా.
ఒకటే తలుపు, అది యేసుక్రీస్తు ప్రభువు.
ఎస్.
ఒకటే కిటికీ, అది ఒకటే రక్షణకు గుర్తు.
అవునయ్యా.
ఒకటే పడవ. నాలుగైదు పడవలు లేవండి, నాలుగైదు పడవలు లేవు ఆడ రక్షణలోకి రావడానికి. ఒకటే పడవ, అది క్రీస్తు సంఘం. అదే సంఘము నిజమైన సంఘము, రక్షణ సంఘము.
యేసయ్యా, యేసయ్యా.
దేవా, అట్టి కృపను మాకు దయచేయి.
ఎస్.
అట్టి రక్షణ అనుభవంలోకి మమ్మల్ని నడిపించు.
అవునయ్యా.
హానోకులాగా ఎత్తబడే భాగ్యమును మాకు దయచేయి.
హల్లెలూయా.
మంచం మీద ఉన్న వాళ్ళు ఒకరు ఎత్తబడుతున్నారంట, ఒకరు ఎడబడుతున్నారంట.
అవునయ్యా.
మేము ఎత్తబడేవారిలాగా ఉండాలా? ఎత్తబట్టం అంటే ఏంటండి? కంటి రెప్పపాట్లు వాళ్ళు కనపడరేగా. నువ్వు దేవుణ్ణి నమ్మితే విశ్వసించి గుండెల మీద చేసుకుని కన్ను రెప్పపాట్లు కనపడరు. రెప్పపాటులో కడబోర మోగుతుంది.
హల్లెలూయా.
రెప్పపాటులో సైన్యమంతా భూలోకం మీదకి మధ్యాకాశంలోకి రాబోతున్నాడు.
హల్లెలూయా.
వెయ్యేండ్ల పరిపాలన జరగబోతా ఉంది. ఏడేండ్ల విందు జరగబోతా ఉంది. ఏడేండ్ల మహాశ్రమ కాలం రాబోతా ఉంది. నిజమే, ఈ లోకంలో అలాగే ఉందండి పరిస్థితి. అట్టి రాకడా సిద్ధపాటు మనందరికీ కలుగునుగాక.
ఆమేన్.
అట్టి సిద్ధపాటు మనసు మనందరికీ కలుగునుగాక.
ఆమేన్.
ఒకసారి ప్రార్థన చేద్దాం. దేవ, లైవ్లో ఎంతమంది అయితే ఉన్నారో, చాలామంది అనారోగ్యంతో బాధపడతా ఉన్నారు.
యేసయ్యా. అవునయ్యా.
రాకడ సిద్ధపాటుతో పాటు అనారోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరికి స్వస్థత కలుగునుగాక.
ఆమేన్.
ఎవరైతే అడుగుతా ఉన్నారో, అయ్యా మా ఆరోగ్యం బాగలేదు, మా స్థితిగతులు బాగలేదని ఉన్నారు, వాళ్ళందరికీ పూర్తి స్వస్థత కలుగునుగాక, పూర్తి విడుదల కలుగునుగాక.
ఆమేన్.
మంచం మీద ఉన్న, హాస్పిటల్లో ఉన్న అనారోగ్యంతో బాధపడుతున్న స్వస్థత కలుగునుగాక.
ఆమేన్.
వాళ్ళ కుటుంబంలో వారి కుమారుల కోసం, కుమార్తెల కోసం, ఎవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తున్నారో వివాహ శుభకార్యములు జరుగునుగాక.
ఆమేన్.
గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్న వారికి గర్భఫలాలు కలుగునుగాక. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగములు కలుగునుగాక.
హల్లెలూయా.
ఎవరైతే సేవ చేయాలని ఆశపడుతున్నారో దేవుడు ఆత్మచేత నింపబడి బలమైన సేవ జరిగించుదురుగాక. ఎవరైతే ఆధ్యాత్మికంగా బలపడాలని ఆశపడుతున్నారో ఆధ్యాత్మికంగా బలపరచబడుదురుగాక.
ఆమేన్.
ఎవరైతే లోకాన్ని జయించలేక, పాపాన్ని జయించలేక యవ్వన కాలం ముందు దేవుడి కోసం నిలబడాలని తృష్ణ కలిగి ఉన్నారో వారందరూ కూడా నిలబెట్టబడుదురుగాక. ప్రార్థన చేస్తా ఉంటుండగా యాక్సిడెంట్లు, అకాల మరణాలు, ఆత్మహత్యలు కొట్టివేయబడును గాక. మన జీవితాల్లో, మన కుటుంబంలో మనందరం సిద్ధపడి దేవుడు రాకడికి సిద్ధపడుదుము గాక.
హల్లెలూయా. ఆమేన్.
అయ్యా, ఏకీవించిన ప్రతి కుటుంబాన్ని కూడా నీ చేతికి సమర్పించుకుంటూ, విడిచిన వాటిని, మర్చిన వాటిని, ఏకీవించిన ప్రతి కుటుంబాన్ని కూడా నీ పాసనకు సమర్పించుకుంటూ, విన్న వాక్యాన్ని బట్టి హానోకు వలె ఎత్తబడే భాగ్యము, లేదా నోవాహు వలె రక్షణ సంఘాన్ని కట్టి మధ్యాకాశంలో నిన్ను కలుసుకునే భాగ్యం మాకు దయచేస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే ఆరోపించుకున్నామని ఈ ప్రార్థన ఆరాధన ఈ ప్రార్థన మనవులని మా ప్రభును మా రక్షకుడైన నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి గల నామంలో అడిగి వేడుకుంటూ పొంది ఉన్నాము తండ్రి.
హల్లెలూయా. యేసయ్యా. యేసయ్యా. అవును తండ్రి.
మన తండ్రి అయిన దేవుడు ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ కరుణ సహవాసము, సహాయము, సమాధానము చేరవచ్చిన ప్రతి ఒక్కరికి, చేసిన ప్రార్థన అంశాలకి, ఏకీవించిన ప్రతి కుటుంబానికి, లైవ్లో ఏకీవించిన ప్రతి ఒక్కరి కుటుంబానికి, సమీపస్తులు, దూరస్తులు, రక్త సంబంధికులకి, గ్రామానికి, కడుతున్న మందిరానికి, సకల పరిశుద్ధులకి సదాకాలంతో నడిపించి కాచి కాపాడును గాక. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక.